సీజన్ ముగుస్తున్నా కొనుగోళ్లు పూర్తి కాలేదు. కాలయాపనతో అన్నదాతకు అవస్థలు తప్పడం లేదు. ఇప్పటి వరకు పండిన ఎండలతో ఇప్పటి ఇబ్బంది పడిన రైతులు అకాల వర్షాలకు తడిసిన ధాన్యంతో ఇబ్బందులు పడుతున్నారు. వరి కొనుగోళ్లు చివరి దశకు చేరుకున్నా మిగిలిన ధాన్యం తొందరగా కొనుగోలు చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. వెంటనే కొనుగోలు చేయాలంటూ పలుచోట్ల రైతులు ఆందోళన బాట పట్టారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు తుదిదశకు చేరగా అకాల వర్షాలతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఐకేపీ, పీఏసీఎస్, మెప్మా మార్కెటింగ్ శాఖల ఆధ్వర్యంలో నాలుగు వందల ముప్పై మూడు కేంద్రాల ద్వారా కొనుగోళ్లు చేస్తున్నారు. ఈ సీజన్లో ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు నాలుగు లక్షల తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొన్నారు. వాస్తవానికి కొనుగోళ్లు ఇప్పటికే పూర్తి కావాల్సి ఉన్నా వాతావరణ మార్పుల కారణంగా ఆలస్యమైంది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో జల్లులు కురుస్తుండటంతో అవస్థలు తప్పడం లేదు. ఆర్మూరు డివిజన్లోని పలు మండలాల్లో ఇంకా ధాన్యం మిగిలిపోయింది. దీంతో వర్షాల కారణంగా రోడ్లపై ఆరబోసిన ధాన్యం తడిసి రైతులు ఆవేదన చెందుతున్నారు.
వడ్లు తెచ్చి ఇరవై రోజులు అవుతుంది. వర్షం పడి నానుతున్నాయి, ఎండుతున్నాయి, కాంటలు అయితలేవు. లేబర్స్ కరెక్ట్ పని చేస్తలేదు, ఆఫీసర్ వస్తున్నారు. నాణ్య కామన మేము కుప్పలు బదిలీ చేసుకుంటా ఇటు అటు బొలుపుకుంటా మాకు బాగా బాధ అవుతుంది. వ్యవసాయదారులకు నానిపోతున్నాయి, మొలకలు వస్తున్నాయి. మీరు పై అధికారులు వచ్చి కొద్దిగా తొందరగా లేపకపోతే మంచిగా ఉంటుంది సారు. ఆ వర్షాకాలం వస్తున్న దగ్గరికి వస్తుంది, వానలు పడుతున్నాయి. గంతే, మేమేం చేసేది ఏం లేదు. మేము చేసేది ఎత్మానం చేస్తున్నాం. వర్షం బట్టి కుట్టకపోతే ఏం చేస్తాం? నాణ్యలు వేసిన పంట పట్టే వృధా పోతుంది, రైతులం నష్టమవుతాం కదా సారు. ఇంతకంటే ఎక్కువ ఏం లేదు. మీ దయ అందరికీ.
ఎన్ని రోజులైనా ఇక్కడ ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం నుంచి ఏ ఆఫీసర్ వచ్చినా మాకు చూడట్లేదు. ఈ వర్షాల కారణంగా మొత్తం తడిసిపోతున్నాయి. మేము ఇప్పుడు ఇప్పటికీ పదిహేను రోజులు అవుతుంది రోడ్ పైన పోయబట్టి. వాళ్ళు వస్తురు, మ్యాచర్ వస్తలేదు అంటున్నారు, మళ్ళీ చూస్తురు, ఈవినింగ్ వస్తురు కావాలని మ్యాచర్ నైట్ చూస్తురు. అది అప్పుడు ఆ పాటికి సెవెన్ వస్తుంది. ఆ సె మధ్యాహ్నం టైంలో చూస్తే మనకు మ్యాచర్ అనేది కరెక్ట్ ఏర్పడుతుంది. కానీ వాళ్ళు ఈవినింగ్ వచ్చి వాళ్ళు చూసిన తర్వాత ఇది రావట్లేదు, మళ్ళీ మీరు రేపు మళ్ళీ ఎండ పోయినట్టు ఈ నైట్లో వర్షాలు పడుతున్నాయి, తడిసిపోతున్నాయి. ప్రభుత్వం వచ్చి ఏ ప్రభుత్వం నుంచి ఏ అధికారి వచ్చి మమ్మల్ని చూడట్లేదు, పట్టించుకోవట్లేదు, అడగట్లేదు. మరి లేస్తున్నాయి ఆ టైంకి లేదు చూడట్లేదు, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. అక్కడ నుంచి మేము కాలేజ్ వదులుకొని మా స్టడీ వదులుకొని ఇక్కడికి వచ్చి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఇద్దరే ఉన్నారు, వాళ్ళిద్దరు కష్టం చూడలేక మేమిద్దరం మేమిద్దరం బ్రదర్స్, వాళ్ళు ఇద్దరు స్టడీ వదులుకొని రావాల్సి వస్తుంది. సొసైటీ వాళ్ళు కూడా తొందరగా తీసుకోవట్లేదు, వాళ్ళు కాంటార్ లేదంటున్నారు, లేబర్ లేరంటున్నారు, లారీ లోడ్ అవ్వట్లేదు అంటున్నారు. లోడ్కి సంబంధించిన అన్ని బస్తాలు ఉండగా కూడా ఇది లోడ్కి సరిపోదు, మీరు రేపు ఆగండి అంటున్నారు. రేపు ఆపేలోపు వర్షం పడుతున్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఏ ప్రభుత్వం నుంచి అయినా మాకు సహకరించాలి.
కామారెడ్డి జిల్లాలోనూ ధాన్యం పరిస్థితి ఇబ్బందిగా మారింది. కొన్ని మండలాల్లో ధాన్యం సేకరణ ఆలస్యం కావడంతో వర్షాలకు ధాన్యం తడిసి ఆగ్రహంతో రైతులు రోడ్డెక్కాల్సి వస్తోంది. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం కొమలంచ గ్రామంలో రైతులు ఆందోళన చేశారు. ఐదు రోజులుగా వడ్ల తూకం వేయడం లేదని లారీల కొరత ఏర్పడిందని రైతులు ఆందోళనకు దిగారు. వరి ధాన్యం కొనుగోలులో జాప్యాన్ని నిరసిస్తూ రెవెన్యూ అధికారులకు జుక్కల్ మండలం ఖండేబల్లూరు రైతులు వినతిపత్రం ఇచ్చారు. సత్వరం కొనుగోలు చేయకపోతే రోడ్డెక్కి ధర్నా చేస్తామంటూ అధికారులకు తేల్చి చెప్పారు. కామారెడ్డి జిల్లాలో జుక్కల్, ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో ధాన్యం కొనుగోళ్లు పలుచోట్ల మిగిలిపోయాయి. బిచ్కుంద మండలంలో లారీలు రాక ధాన్యం బస్తాలు కదలక ఇబ్బంది పడుతున్నారు. జుక్కల్ మండలంలో లారీలు రావట్లేదని వర్షాలు పడుతుండటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు బస్తాకు నాలుగు రూపాయల్ని హమాలీలు వసూలు చేస్తున్నారని, తరుగు తీస్తున్నారని అంటున్న రైతులు వెంటనే ధాన్యం కొనాలని కోరుతున్నారు.
ఇక్కడ గత పది రోజుల నుంచి ఒక లారీ పోవడం లేదు. తడిసిన ధాన్యాన్ని ఎవరు కొంటలేరు. తడిస్తే ఇంకా రెండు రెండు కిలోలు ఎక్కువ అని కట్ చేసి రైతులకు బాగా అన్యాయం చేస్తున్నారు. కనీసం టార్పాలిన్ పత్తార్లు కానీ సొసైటీ ద్వారా ఎలాంటి లైటింగ్స్ కానీ ఏది కూడా అందుబాటులో ఉంచడం లేదు. మా రైతులని తక్షణమే కాంటా స్టార్ట్ చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం. ఎవరు కూడా అధికారులు స్పందించడం లేదు. జిల్లా స్థాయి అధికారులు ఎవరైనా వచ్చి హామీ ఇచ్చి ఇక్కడ కాంటా స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ మేము ధర్నా ఇక్కడ ఇట్లనే చేస్తాం, నిష్క్రమించేది లేదు.
పది రోజుల నుంచి కూడా తూకాలు ఆగిపోయినాయి, వర్షాలు పడుతున్నాయి, ధాన్యం అంతా నానిపోతుంది. కాబట్టి రైతులకు అన్యాయం జరుగుతున్నది. తూకాలు వేసే టైం కూడా దగ్గరికి వస్తున్నది, కానీ ఇంకా ఇక్కడ ధాన్యం పోతలేదు. కావున అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి ఈ రైతులను ఆదుకోవాలని మేము అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇక్కడికి జిల్లా స్థాయి అధికారులు ఎవరన్నా వచ్చి మాకు ఇక్కడ హామీ ఇవ్వాలి. ఈ రోజు మాకు తూకాలు అనేటి జరిగితే రైతులంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. వారు వచ్చే వరకు ఇక్కడ నుంచి ఎవరు కూడా నిష్క్రమించరు, ఇక్కడనే కూర్చుంటాం. కావున స్పందించి అధికారులు వచ్చి మా వడ్లని తూకం వేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.